Hi friends, welcome back to our channel. Friends, మనకు lava నుంచి మరొక మొబైల్ అయితే లాంచ్ కావడం జరిగింది. lava Agni టూకు సక్సెసర్గా దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ మొబైల్ lava Agni three పేరుతోనైతే తీసుకురావడం జరిగిందనమాట. ఈ మొబైల్ మనకు డ్యూయల్ డిస్ప్లేతోనైతే రావడమే జరుగుతుంది. మనకు అమెజాన్లో అక్టోబర్ నైన్త్ నుంచి అయితే సేల్కి అయితే రాబోతుంది. ఎవరైతే ప్రీ ఆర్డర్ చేసుకుంటారో ఫోర్ డబల్ నైన్ రూపీస్ పెట్టి వాళ్ళైతే అక్టోబర్ ఎయిత్ నుంచి పర్చేస్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇది మన ఇండియన్ బ్రాండ్ ఈ lava అనేది. ఓకే, మనకు ఈ మొబైల్ స్పెసిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ ఏ విధంగా ఉంది, ఆ ప్రైస్కి మొబైల్ కొనొచ్చా లేదా అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, lava Agni three దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు చూద్దాం. మనకు డ్యూయల్ డిస్ప్లేతో ఈ మొబైల్ వస్తుంది. మనకు front side six point seven eight one point five K curved AMOLED display అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఇక back side one point seven six rear multi functional two D camera two D display అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. మనకు వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో ఈ మొబైల్ అయితే వస్తుంది. Twelve hundred nits peak brightness అయితే ఈ మొబైల్ ప్రొవైడ్ చేశారు. హెచ్డిఆర్ టెన్ కూడా ఈ మొబైల్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఇక మనకు ప్రాసెసర్ విషయానికి వస్తే MediaTek Dimensity seven three double zero X processor అయితే ఇందులో యూజ్ చేశారు. ఇది హెవీ గేమింగ్ అయితే పనిచేయదు. మనకు eight G B L P D D R five ర్యామ్ని అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. ఇక వన్ ట్వంటీ ఎయిట్ జీబీ వేరియంట్తో ఒక mobile, two fifty six G B వేరియంట్తో మరొక మొబైల్ అయితే వస్తుంది. మనకు U F S three point one storage అయితే ఇందులో యూజ్ చేశారు. One twenty eight G B storage eight G B RAM mobile మనకు ట్వంటీ థౌజండ్ త్రిబుల్ నైన్కు, two fifty six G B storage twelve G B RAM mobile twenty four triple నైన్కి అయితే ఈ మొబైల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక కెమెరా విషయానికి వస్తే Sony S fifty M P main camera అయితే ఇందులో ప్రొవైడ్ చేశారు. ఈ కెమెరా ఓఐఎస్తో వస్తుంది. ఎయిట్ ఎంపీ టెలిఫోటో కెమెరా కూడా ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. Eight M P ultra wide angle camera కూడా ఇందులో మనకు ప్రొవైడ్ అయితే చేశారు. ఇక సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే sixty M P Samsung selfie camera అయితే ఇందులో యూజ్ చేశారు. ఏఐఎస్తో ఈ కెమెరా అయితే పనిచేస్తుంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఇందులో యూజ్ చేశారు. మీరు ఎంత హెవీ యూజర్ అయినా ఖచ్చితంగా ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే యూజ్ చేయొచ్చు. Sixty six watt super fasting charger charging కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. బట్ ఛార్జర్ మాత్రం ఈ బాక్స్లోనైతే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఒక మెయిన్ డ్రాబ్యాక్ అని చెప్పచ్చు. ఎందుకంటే మీరు ఛార్జర్ కావాలంటే ఖచ్చితంగా మరొక వెయ్యి రూపాయలు అదనంగానైతే మీరు చెల్లించాల్సి అయితే ఉంటుంది. మనకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ కూడా ఈ మొబైల్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారంటే డస్ట్ కానీ రెయిన్ డ్రాప్స్ కానీ ఈ మొబైల్ అయితే సర్వైవ్ కాగలదు. ఇంకా మనకు ఇందులో dual stereo speakers, Dolby Atmos కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు బ్లూటూత్ ఫైవ్ పాయింట్ ఫోర్ కూడా ఈ మొబైల్ అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. సో మనకు ఈ ట్వంటీ థౌజండ్లో ఈ మొబైల్ అయితే ఖచ్చితంగా కన్సిడర్ అయితే చేయొచ్చు.